Hi friends, welcome to my channel. ఈరోజు మా అమ్మ కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. ఛానల్ పేరు వచ్చేసరికి మా అమ్మ వంటలు. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి లడ్డులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మన వీడియో చూస్తూనే ఉండండి.
టుడే మన రెసిపీ వచ్చేసరికి బూందీ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అన్నది మెజర్మెంట్తో మీరు చూడండి. ఫస్ట్ వచ్చేసరికి ఒక బౌల్ తీసుకుని నేను ఈ గ్లాస్ తోటి మెజర్మెంట్లా చెప్తున్నానండి మీకు. నేను ఒక 3 గ్లాసెస్ శనగపిండి తీసుకుంటా ఉన్నాను. ఈ గ్లాస్ తోటి 3 గ్లాసెస్ నేను పిండి తీసుకుంటున్నానండి. ఈ జల్లించి పెట్టుకున్న శనగపిండి ఇది నేను ఇంట్లో పట్టించుకున్న పిండి అండి. దీనిలో మనకి ఒక పావు స్పూను వంట సోడా వేస్తూ ఉన్నాను, ఒక పావు స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఇలా విస్కర్ ఒకటి తీసుకుని విస్కర్ తోటి ఒక 2-3 టైమ్స్ మనం ఇట్లా కలిపేసేసుకుని మనం దోశ పిండి మాదిరిగా వాటర్ వేసి మనం పిండి కలుపుకోవాలి. అయితే మిడిల్లో వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకోండి. ఇలా ఫస్ట్ గట్టిగా కలుపుకుని తర్వాత కొంచెం కొంచెంగా మీకు సరిపోయే వరకు వాటర్ కలుపుకుంటూ ఉండండి. అప్పుడు మనకి ఉండలు లేకుండా మంచిగా వస్తుంది అన్నమాట. మనం ఈ కన్సిస్టెన్సీ వరకు కొంచెం చిక్కగానే కలుపుకోవాలండి. మరీ గట్టిగా ఉంటే ఒక కొంచెం ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ కలుపుకోవచ్చు. లేదు మరీ పల్చగా అయితే ఒక 2-3 స్పూన్స్ మనం పిండి కలుపుకోవచ్చు. ఈ పిండి విషయంలో మనం ఏం భయపడాల్సింది ఏం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. మరీ పల్చగా అయితే బొంగు వచ్చినట్టుగా వస్తాయి. మనం ఈ పిండి పక్కకు పెట్టేసుకుని వేరే బౌల్ తీసుకోవాలండి. దానిలోకి మనం పంచదార పాకం గురించి 3 గ్లాసులు శనగపిండి తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసులు షుగర్ తీసుకోవాలి.
ఇట్లా 3 గ్లాసులు షుగర్ తీసుకున్నాం. దీనిలో మనం వచ్చేసరికి ఒక హాఫ్ గ్లాస్ మనం వాటర్ పోసుకుందాం. ఒకసారి కలుపుకుని హాఫ్ గ్లాస్ కాకపోతే ఇంకొన్ని అయినా సరే జస్ట్ పంచదార తడిస్తే సరిపోతుంది. పోసుకుని పక్కన పెట్టేసేసుకోండి. మనం బూందీ ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని నేను ఒక 1 లీటర్ ఆయిల్ పోసుకుంటున్నానండి. ఇలా వెడల్పుగా ఉన్న బాండి పెట్టుకుంటే కనుక మనకి బూందీ తీసుకోవడానికి వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను ఇట్లా పెట్టుకున్నానండి. స్టీల్ బాండి ఉంటే ఇంకా కంఫర్ట్ ఉంటుంది, పెద్ద బాండి అయితే. మనం ఇప్పుడు ఒక హాఫ్ కేజీ మందం చేసుకుంటున్నాం అనుకోండి, ఒక 3 గ్లాసులు అంటే ఒక half KG sugar, half KG ఇది షుగర్ అయితే కొలతే తీసుకోండి, గ్లాస్ పిండికి గ్లాస్, ఎందుకంటే షుగర్ వెయిట్ ఉంటుంది కాబట్టి హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువే పడుతుంది. సింపుల్గా అర్థమైపోవాలంటే గ్లాస్ పిండికి గ్లాస్ షుగర్. ఆయిల్ కొంచెం ఎక్కువ తక్కువ పడుతూనే ఉంటుంది, హాఫ్ కేజీ మీద ఎక్కువే పడుతుంది. నాకు సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి ఒక కేజీకి కొంచెం తగ్గించి పోసాను. మనకి ఆయిల్ కాగేలోపు మీరు వీటికి కావాల్సినవి అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. మనకి బూందీ వేయడానికి వచ్చేసరికి ఇలాంటి చిల్లులు గంట కానీ లేదా బూందీ గరిటె ఉంటుంది, అదైనా తీసుకోండి. బూందీ మనకి తీసుకోవడానికి మనకి జాలి గరిటెలు ఉంటాయి కదా, వాటికంటే కూడా ఇట్లాంటి స్టెయినర్స్ ఉంటాయి కదా, అవైతే ఈజీగా ఉంటాయండి. ఇది ఇలాంటిది ఒకటి ఇలాంటిది ఒకటి ఉంటే రెడీగా పెట్టుకోండి. మనకు ఆయిల్ కాగిందో లేదో తెలియాలంటే జస్ట్ 1 డ్రాప్ వేసి చూస్తే మనకి ఈజీగా పైకి లేస్తుంది. అలా లేచింది అంటే మనకు ఆయిల్ కాగేసింది అని చెప్పేసి. మనకి ఆయిల్ కాగిందండి. ఒక గంట పిండి దీనిలో ఇలా పోసుకుంటూ ఉంటే బూందీ పడిపోతూ ఉంటాయి అన్నమాట ఆటోమేటిక్గా. మరీ పైకి లేపొద్దు, అట్లా అని మరీ కిందగా పెట్టద్దు. పిండి కనుక కరెక్ట్గా కలుపుకుంటే ఆటోమేటిక్గా బూందీ పడిపోతాయి, మనం ఏం చేయకుండానే.
ఇది జాలి గట్టి కాబట్టి నేను ఒక్కొక్క గంట పిండి మాత్రమే తీసుకుంటున్నాను. మనం బూందీ వేసుకున్న ప్రతిసారి బూందీ వేసుకున్న గరిటెని రెండు వైపులా శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. అలా చేసుకోకపోతే కనుక మనకి హోల్స్ అన్నీ క్లోజ్ అయిపోయి బూందీ నీట్గా రాదు, తోకలు తోకలుగా వచ్చేస్తూ ఉంటుంది. మనకి బూందీ కూడా కరకరలాడేటట్టు అవసరం లేదండి, లైట్గా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఇంకొకటి స్ట్రైనర్ ఉండడం వల్ల చిన్నది మనకి యూజ్ ఏంటి అంటే అన్నీ దీంతో రాకపోయినా ఈజీగా దీంతో తీసేసుకుని మనం పక్కకు పెట్టేసుకోవటమే. సేమ్ ఇట్లానే మనకు ట్రిప్కి ఒక గరిటె పిండి తీసుకుని మనం ఇట్లా వేసుకుంటూ ఉంటే నీట్గా పడిపోతాయి బూందీ. పిండి గట్టిగా కలుపుకుంటే కొంచెం మరీ పలుచగా కాకుండా బూందీ గుండ్రంగా కొంచెం మందంగా ఉంటుంది, ఇంట్లోకే కాబట్టి. ఇలా ప్రతి వాయి మనం సేమ్ ఇట్లానే ఒక గరిటె పిండితోటి మనం బూందీ వేసుకోవటమే. ఇలా మొత్తం బూందీ మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న బూందీని మనం ఒక గిన్నెలోకి తీసుకుని దానిలోకి తీసుకుని దాని మీద గారిపోకుండా మూత పెట్టుకోవాలి. బూందీ అనేది ఎప్పుడు మనకు వేడిగా ఉండాలి. ఓకే అండి, మన బూందీ మొత్తం ప్రిపేర్ అయిపోయింది. వీటిని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందాక మనం వాటర్ పోసి షుగర్ని నానబెట్టుకున్నాం కదా, అది ఆల్మోస్ట్ కరిగింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని దాన్ని మనం పాకంకి రెడీ చేసుకుందాం. లైట్ తీగ పాకం వచ్చే వరకు మనం పట్టుకుందాం. మనం ఒకసారి పాకం చూసుకున్నట్లయితే ఇట్లా లాస్ట్ డ్రాప్ తీగెళ్ళే దిగుతుంది. ఆ టైంలో మీరు కొంచెం ఇట్లా చూసుకుంటే జస్ట్ ఈ సన్న తీగ వచ్చేసరికి పాకం రెడీ అయిపోయినట్టు. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. నెక్స్ట్ మనం బూందీ వేసేసుకుందాం. ఒక 1 స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న బూందీని కొంచెం కొంచెం దీనిలో వేసేసుకుందాం.
ఆ తర్వాత నేను కొన్ని బూందీని, అంటే 2 కప్పులు బూందీ అనుకోండి, తీసుకుని నేను పౌడర్ చేసుకున్నానండి. బైండింగ్ గురించి లడ్డు చుట్టడానికి మనకి కంఫర్ట్గా ఉంటుంది. ఈ మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇక కలిపేసుకోవచ్చండి. తర్వాత ఒక చిన్న పించ్ పచ్చకర్పూరం అండి, దాన్ని మనం ఇట్లా నలిపేస్తే నలిపోతుంది, పౌడర్ ఇల్లే అయిపోతుంది. చిన్న ముక్కేసినాను, మంచి టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్ ఉంటుంది. వేసేసి ఒకసారి మనం కలిపేసి 10 నిమిషాలకు ఒకసారి ఇంకో ప్యాన్ పెట్టుకుని మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందామండి. దానిలో ఒక్కొక్క స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మనం దీనిలోకి డ్రై ఫ్రూట్స్ వచ్చేసరికి kaju, black raisins, white raisins, watermelon seeds, కొన్ని పంకిన్ సీడ్స్ నేను ఇలా కట్ చేసుకునేసుకున్నాను. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ మనం లైట్గా ఫ్రై చేసుకున్నాం, బాగా అవసరం లేదు, లైట్గా. ఈ కిస్మిస్లు కూడా లైట్గా ఫ్రై అయ్యాక వేసుకున్నామండి. వాటర్ మెలన్ సీడ్స్ ఊరికే పేలుతూ ఉంటాయి, అవి మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాకైనా వేసుకోవచ్చు, అవి ఫ్రై అవ్వాల్సిన అవసరం కూడా లేదు. స్టవ్ ఆఫ్ వేసినాక నేను వేసాను వాటర్ మెలన్ సీడ్స్. అవి జస్ట్ ఒక హాఫ్ మినిట్ ఇట్లా ఉంచేసుకుని ఈ వేడికి మనం జస్ట్ దానిలో వేసేసుకోవటం. ఇలా ఫ్రై అయిపోయినాయి, ఇవి మనం దానిలో కలిపేసుకుందాం. మనం డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని ఇట్లా ఒకసారి కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఆరిపోయాక మనం లడ్డు ప్రిపేర్ చేసేసుకోవటమే. పాకం ఎప్పుడు లైట్ తీగ పాకమే రావాలి. ఎక్కువ కనుక పాకం అయ్యింది అంటే మనకి లడ్డు గట్టిగా అయిపోతుంది, అంటే షుగర్ క్రిస్టల్స్ మనకి తగులుతున్నట్టుగా ఉంటుంది. లేత పాకం పట్టుకుంటే మనం తినేటప్పుడు ఎప్పుడు ఒక వారం రోజుల వరకు కూడా జ్యూసీ జ్యూసీగానే అనిపిస్తుంది.
ఇవి క్రాన్బెర్రీస్ అండి. ఇవి కొన్ని తీసుకుని నేను లైట్గా కట్ చేసుకున్నాను. ఇవి కొన్ని లాస్ట్లో వేస్తున్నాను అనమాట. చిన్నపిల్లలు కదా, కొంచెం హెల్తీగా ఉంటుంది అనేసి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇట్లా ఒక గుప్పెడు గుప్పెడు మందం మనం తీసుకుని లడ్డు చుట్టేసుకోవటమే. ఇక చుట్టుకుని మనం ఒక 2 అవర్స్ ఆరబెట్టుకుంటే మంచి షేప్లో ఇక అలానే స్టిక్కీగా ఉండిపోతాయి అన్నమాట. లడ్డు చేయటం కంప్లీట్ అయిపోయిందండి. నేను చేసిన హాఫ్ కేజీ శనగపిండికి నాకు వచ్చేసరికి 51 లడ్డు అయ్యింది. ఇవి ఒక 1 or 2 hours ప్లేట్లోనే ఉంచేసుకుంటే మనకి మంచి గట్టి పడతాయి లైట్గా. మనం అప్పుడు ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. Thank you friends, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you.